నగరంలో వీధి విక్రయదారుల కోసం కేటాయించిన జోన్లలో వ్యాపారాలు చేసుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. మెప్మా ఆధ్వర్యంలో Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ ఎన్ మౌర్య అధ్యక్షతన వీధి విక్రయదారుల టౌన్ వెండింగ్ కమిటీ సమావేశం బుధవారం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ Tirupati నగరంలో vending zones, green zones, amber zones, red జోన్స్గా విభజించామని, committee మెంబర్ల సమక్షంలో టౌన్ మ్యాప్ తయారు చేయడం జరిగిందని అన్నారు. దీని ప్రకారమే గ్రీన్ జోన్స్ ఉన్న దగ్గర ఎల్లవేళలా వ్యాపారాలు నిర్వహించవచ్చని, అంబర్ జోన్స్ అంటే రెస్ట్రిక్టెడ్ జోన్స్లో ఉదయం 6 నుండి 8 గంటల వరకు, సాయంత్రం 6 నుండి 10 గంటల వరకు మాత్రమే వ్యాపారం చేసుకోవచ్చని, రెడ్ జోన్స్లో పూర్తిగా వ్యాపారం చేయకూడదని తెలిపారు. వీధి వ్యాపారులు జోన్స్ విధానంలో వ్యాపారాలు చేయడానికి సమ్మతిస్తూ తమకు ఫుడ్ స్ట్రీట్ను ఏర్పాటు చేయాల్సిందిగా కమిషనర్ను కోరారు. 15 రోజుల తర్వాత వీధి విక్రయదారులకు రీసర్వే నిర్వహించి అర్హులైన వీధి విక్రయదారులకు జోన్స్ అలాట్ చేసి వారికి గుర్తింపు కార్డులను మరియు వెండింగ్ సర్టిఫికెట్లను మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణలో వీధి విక్రయదారులు పాల్గొని నగరానికి ప్రథమ స్థానం వచ్చేలా సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer Yuva Anvesh, DCP Mahapatra, standing committee member Dinakar, revenue అధికారులు Sethumadhav, Ravi, traffic DSP Ramakrishna, ACP Balaji, MEPMA సీఎంఎంలు కృష్ణవేణి, సోమకుమార్, గాయత్రి, వీధి విక్రయదారులు పాల్గొన్నారు.